ఒక నన్ను ఒక ఇరవై సంవత్సరాలుగా ఈ మైలవరంలో వన సమారాధనకి ఆహ్వానిస్తూ నేను ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషం. అలా నన్ను ఆహ్వానిస్తున్నటువంటి కమిటీ సభ్యుల వారికి కూడా పేరు పేరున గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రత్యేకించి నన్ను ఆహ్వానిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు ఒకటి చెప్తా ఉంటారు, నేను అది ఈరోజు ఉదాహరణగా మీకు చూపిస్తా ఉన్నా. మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రాజకీయంగా అందరూ తెలుసు, అన్ని పార్టీల్లో S C cell, B C cell, minority cell అని కులాల వైజ్గా డివైడ్ చేసి పదవులు ఇస్తారు. కానీ అసలు ఏ కులం అనేది లేకుండా ఒకే ఒక పదవి, అది పార్టీ పదవి అనేది ఉంది ఒక జనసేన పార్టీలోనే. అంటే కళ్యాణ్ గారి ఆలోచన ఏంటంటే కులాల కలిపే ఐక్యత, అది ఈరోజు ఇక్కడ కనపడతా ఉంది. ఎందుకంటే చాలామంది మనకు చేతకాక ఎదుటోళ్ళ మీద పడి ఏడుస్తుంటాం, చాలామంది మనలో ఈ కమ్మూరు రెడ్ల మీద పడి ఏడుస్తుంటారు. అది తప్పు అంట నేను. ఏ వాళ్ళు సంపాదించుకున్నారు, వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు, మనల్ని అవ్వద్దన్నారా? ప్రపంచం మొత్తం దేవుడు కులాలకి, ప్రాంతానికి, మతాలకి సంబంధం లేకుండా ఒకే మైండ్ ఒకే గుండిచ్చాడు. కమ్మూరికి వేరు, రెడ్లకి వేరు, కాపులకి వేరు ఇవ్వాల. కాకపోతే అది ఆచరణలో మనం చూపించుకోలేకపోతా ఉన్నాం. ఎంతసేపు వాళ్ళ మీద పడి వీళ్ళ మీద పడి ఏడుస్తుంటాం. ఇది తప్పు అంటా నేను. అందరం కూడా కష్టపడితే నా గుండుగాడు చెప్తాడు గుర్తుందిగా, ఆ బంగారపు కొట్టాడు, ఏది ఊరికినా రాదని. ఏది కూడా చదువుకునేటప్పుడు ఫస్ట్ ర్యాంక్ రావాలనుకుంటే చదువుకోవాలి, అంతేగాని వెనకాల కూర్చొని లేదా స్కూల్ ఎగ్గొడితే ఫస్ట్ ర్యాంక్ రాదు. అలాగే వ్యాపారం చేయాలంటే కూర్చోవాలి, సంవత్సరం రెండు సంవత్సరాలు వెయిట్ చేయాలి వ్యాపారం పెరగాలంటే. అలాగే రాజకీయమైన ప్రజలు మనల్ని పొందకుండా మనల్ని ఎవరిని లీడర్ చేయరు. అంతేగాని రాత్రి రాత్రి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు అవ్వాలంటే అవ్వలేం. ప్రతిదీ కూడా మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆ విధంగా మనం ఈ వాళ్ళు చూశారు, పవన్ కళ్యాణ్ గారు అంత స్టార్ అయినా ఆయన ఓడిపోయారుగా, ఇందిరాగాంధీ గారు ఓడిపోయారా, అంబేద్కర్ గారు ఓడిపోయారు, డాక్టర్ మన విజయమ్మ గారు ఓడిపోయారు. వీళ్ళందరికీ డబ్బు ఉంది, కులం ఉంది, అంగు ఆర్భాటం ఉంది. ఎందుకు ఓడిపోయారు? ప్రజల ఆదరణ లేరు, ఎవరైనా సమానమే. ఆ విధంగా మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి తప్పితే ఎదుటి వాళ్ళు చూసి ఈర్ష్యపడే విధంగా మనం ఉండకూడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి మంచి డయాస్ని మనకు అవకాశం కల్పించిన ఇటువంటి మంచి అవకాశం డయాస్ని కల్పించినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ.